ఇది చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూసి మీ పిల్లలు అందరూ చూసుకొని చూడండి. చింతపండు చిటికెడు చింతపండు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఇది అల్లం పేస్టు, ఉప్పు, 2 చెంచాలు ఉప్పు, 3 ఇంచి పచ్చిమిరపకాయలు, పసుపు 1 చెంచా, కారం 2 చెంచాలు, కరివేపాకు 1 కప్పు. లవంగాలు ఒక ఆరు, ఎండుమిరపకాయలు ఒక మూడు, చెంచా జీలకర్ర, ధనియాలు చిటికెడు, ఎందుకంటే స్టవ్ వెలిగిస్తున్నాను. ఇది బాగా దాల్చిన చెక్క చిటికెడు, ఇది వేపాలండి. బాగా వేపాలండి. కొద్దిగా వేపేసి ఇది బాగా పీతల కర్రీ కాబట్టి చాలా బాగుంటుంది చేసుకుంటే. అది బాగా వేగిన తర్వాత మిక్సీ వేసి చేసేయడమే. వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ ఇందాక చూపించాను కదండి, అది ఇది కలిపి ఇలా చేస్తే బాగుంటుంది. ఇదిగోండి, అయిపోయింది. ఇప్పుడు మిక్సీ చేసాం కదండి, ఇందులో వేసి ఇప్పుడు మిక్సీ చేసినాం కదండి, 2 ఉల్లిపాయలు మిక్సీ గిన్నెలో వేసేస్తున్నానండి. 2 టమాటా పళ్ళు, 3 పచ్చిమిరకాయలు, చింతపండు, ఎందుకంటే పీతలు 5 పీతలు అండి, 5 పీతలు అండి. ఇవి తెచ్చానండి, తీసుకున్నాను. ఈ మసాలా ఇవి పెట్టేసి అందులోని పీతల కూర కర్రీ వండుతున్నానండి. ఎందుకంటే మిక్సీ చేస్తానండి. ఇప్పుడు కర్రీ నేను వండుతానండి, చూపిస్తాను. అంటే చింతపండు గుజ్జు ఆ పీతల్లో వేస్తానండి. చూడండి, సిమ్లో పెట్టుకోవాలి కదండి, బాగా సిమ్లో పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేసిన ఆయిల్ 2 చెంచాలు, 1 చెంచా, 2, 3, 4, 4 వేస్తే బాగుంటుందండి. 4 చెంచాలు కొంచెం మరిగితే బాగుంటుందండి. ఎందుకండి ఇందాక మిక్సీ చేశాను, అది ఇప్పుడు వేస్తాను. జాగ్రత్తగా చేసుకోవాలండి, మళ్ళీ వంట మీదకి వచ్చేస్తుంది లేకపోతే తాలింపు. మంట తగ్గించుకొని చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుంది.
ఎందుకంటే దగ్గరికి అయిపోయినట్టుంది, మంట తగ్గించుకోవాలండి. ఇందులో పీతలు వేసేస్తాను. ఎందుకంటే పీత ఇందులో పసుపు వేస్తున్నాను, చెంచా. రెండు చెంచాలు. కొత్తిమీర, ఇది కరివేపాకు వేస్తున్నాను. ఎందుకంటే అల్లం పేస్ట్, ఎందుకంటే ఉప్పు అన్నీ వేసి చేస్తున్నాను. కొంచెం కలిపితే బాగుంటుంది. మంట కొంచెం ఎక్కువ పెట్టి లైట్గా పీతల కూర బాగుంటుంది కదండి, వేడివేడిగా వర్షాకాలంలో అని చేస్తే బాగుంటుంది. కొత్తిమీర తేలేదండి, లాస్ట్లో వేస్తారు. అలాంటిది ఇప్పుడు నేను కొంచెం అవుతే ఎందుకండి చింతపండు పిసికాను కదండి, చింతపండు బాగా మంట తగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక అవుతుందండి. సేపు మూత పెడేస్తుంది. ఎందుకంటే పీతల పులుసు చేశానండి. ఇదండి చూడండి, పీతల పులుసు వేడివేడిగా వర్షాకాలంలో తింటే చాలా బాగుంటుంది. వేడివేడిగా తినండి. ఇది చూసి నాకు మెసేజ్ పంపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే పీతల కర్రీ చేస్తానండి. ఇది చూసి తయారు చేసుకొని మీ పిల్లలు అందరూ తయారు చేసుకొని నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మెసేజ్ పంపించండి. ఇది చూడు ఎలా ఉందో చూసుకొని నాకు పంపించండి. అంటే ఇంకో ఐటమ్స్ వేస్తానండి. ఇది ఐటమ్ అయిపోయింది, ఇంకోటి ఐటమ్స్ వేస్తాను.